నా పేరు సురేష్, నేను పీడిఎస్యు జిల్లా అధ్యక్షుని. ఈరోజు సదాశివపేట్ మండలంలో మోనోప్లే హై స్కూల్లో సమయం ఉదయం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటలకు ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా స్కూల్ నడిపిస్తూ ఆలస్యంగా వచ్చిన అని చెప్పేసి ఒక విద్యార్థికి స్కూల్ యాజమాన్యం ఇగో ఈ రకంగా కొట్టి ఇంత ఘోరంగా హింసించడం జరిగింది. విచక్షణ రహితంగా కొట్టడం ఇది ఎంతవరకు సమంజసం? ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారమే morning nine to evening four thirty five వరకు స్కూల్ నడిపించాలనే నిబంధనలను మర్చిపోయి ఈ రకంగా స్కూల్ నడిపించడం వల్ల విద్యార్థుల మానసిక ఒత్తిడికి గురై చనిపోయే ప్రమాదం మీద ఉంది. అంతేకాకుండా నువ్వు చదవలేవని, లేకపోతే ఇంకోటి హోంవర్క్ చేయలేదని చెప్పేసి బెదిరించిన అసలు వీళ్ళకి కొట్టే అధికారం ఎవరిచ్చారు? First first of all school యజమాన్యాన్ని కొట్టే అధికారం లేదు కాబట్టి తక్షణమే ఈ స్కూల్ పైన DO కానీ కానీ ఎంఈఓ గారు కానీ విచక్షణ రహితంగా కొట్టిన స్కూల్ మోనోప్లే హై స్కూల్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకైనా సంసిద్ధమవుతామని చెప్పేసి DO గారికి కడాఖండిగా హెచ్చరిస్తా ఉన్నాం.